డెఫినెట్గా ప్రసన్న హరికృష్ణ గౌడ్కి ప్రజలందరూ పట్టం కట్టబోతున్నారు. ఎందుకంటే ఒక విజ్ఞానవంతుడు, విఘ్నుడు, తన ఉద్యోగాన్ని కూడా, ప్రొఫెసర్ ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసి పట్టభద్రులకి, ఉద్యోగస్తులకి, అంటే స్టూడెంట్స్కి వీళ్ళందరికీ సపోర్ట్గా ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో వచ్చిన ఒక మంచి మనిషికి ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. ఎక్కడ చూసినా ఆయన గురించే టాపిక్. ఎందుకంటే ఇప్పుడు వివిధ పార్టీలు, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ మూటల సంచులతో వెళ్ళిన వాళ్ళకి మాత్రమే సీట్లు ఇచ్చాయి. బీసీ ఉద్యమం జరుగుతుంది, బీసీ చైతన్యం కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఒక బీసీ టికెట్ ఆశించినప్పటికీ ఇవ్వకుండా మళ్ళీ రెడ్డిలకే పట్టం కట్టి, అంటే ఏదైతే వాళ్ళకి కావాల్సిన మూటలు పంపించారో వాళ్ళకే, వాళ్ళే ఓపెన్గా చెప్తున్నారు ఇంత ఇచ్చి సీట్లు తెచ్చుకున్నాము అని. అలాంటి వాళ్ళకి సీట్లు ఇచ్చి మరి బీసీలకి ఎలాంటి తక్కువ చిన్న చూపు చూశారు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ప్రతి ఒక్క బీసీ బిడ్డ, అణగారిన వర్గాలన్నీ కూడా ఇది కనిపెడుతున్నారు. ఈ చైతన్యంతో ఖచ్చితంగా, అంటే ముఖ్యంగా రాజకీయాలలో ఏమైపోయిందంటే డబ్బులు ఉన్న వాళ్ళకే రాజకీయం చేయాలి, డబ్బులు లేకపోతే వీళ్ళు రాజకీయానికి పనికిరారు అనేది వాళ్ళకి ఎలాంటి టాలెంట్ ఉన్నా, ఎంత మంచి సేవాభావం ఉన్నా, ప్రజాసేవ చేయాలన్న ఒక మంచి ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా రానివ్వకుండా, అంటే వాళ్ళు సేవ చేయడానికి వచ్చినప్పటికీ వాళ్ళని అనగదొక్కడం, సీట్లు ఇవ్వకుండా కానీ లేదంటే ఏదో రకంగా వెనకబడేయడం అనే ప్లాన్ నడుస్తుంది. దాన్ని చెరిపేసే ఒక చరిత్ర ఇప్పుడు తిరగరాయబోతున్నారు ప్రసన్న హరికృష్ణ గౌడ్. ఎందుకంటే తను ఎలాంటి అంటే ఒక మధ్యతరగతి ఒక గౌడ కుటుంబం నుంచి, తాడు చెట్లు ఎక్కుకునే ఒక ఫ్యామిలీ నుంచి, ఎలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఎలాంటి రాజకీయమైన చరిత్ర లేదు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో. తను చదువుకొని స్వతహాగా ఎదిగి ఎంతోమంది విద్యార్థులకి సేవ చేసి ఎంతోమంది ఉచితంగా విన్నర్ యాప్ ద్వారా కానీ, విన్నర్ ఎడ్యుకేషన్ దీని ద్వారా కానీ ఆయన కోచింగ్ ఇచ్చిన 50 మందికి కోచింగ్ ఇస్తే 40 మందికి ఉద్యోగాలు సంపాదించిన ఇది కనిపిస్తూనే ఉంది మనం. సో ప్రతి ఒక్కరిని కూడా నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు, పట్టభద్రులందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు, మనమందరం చదువుకున్న వాళ్ళం, విజ్ఞానవంతులం. ఆ టైంకి వస్తారు డబ్బులు తీసుకొని, డబ్బుల కట్టలు ఎట్లాగో పంచడానికి మీ ఓటుకి ఇంత అని మన ఓటుకి విలువ కడతారు. మన ఓటు చాలా విలువైనది. ఎందుకంటే ఆ ఓటు అనేది మనం ఎవరు మంచి వ్యక్తి, ఎవరు మనకి అందుబాటులో ఉంటారు, ఎవరు మనకి మంచి చేస్తారు అని ఆలోచించి ఓటేస్తే అది అరే నా ఓటు మంచి వ్యక్తికి వేసినా మంచి జరుగుతుంది అని మనం ఎప్పటికీ ఈ జరిగే 6 సంవత్సరాల కాలానికి కూడా మనం గర్వంగా మనలో మనం తలెత్తుకుంటాం.